మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ తో శంకర్ తీస్తున్న గేమ్ చేంజర్ కొత్త షెడ్యూల్ డెస్టినేషన్ వైజాగ్ అంటున్నారు. ఆల్రెడీ విశాఖలో పుష్ప 2 కొత్త షెడ్యూల్ కోసం బన్నీ ల్యాండ్ అయ్యాడు. ప్రభాస్ ఇప్పుడు దుల్కర్ సల్మాన్ హీరోయిన్ కి బంపర్ ఆఫర్ ఇచ్చాడు. పవన్ ఫ్యాన్స్ కి సుజిత్ పూనకాలు తెప్పించే ప్రయత్నం చేస్తున్నాడు. మొత్తంగా ఈ వారం సెట్ లో అప్డేట్స్ ఇవ్వడంలో టాప్ స్టార్స్ ఫుల్ బిజీ అయ్యారు.
పుష్ప 2 తాలూకు కొత్త స్కెడ్యూల్ వైజాగ్లో మొదలైంది. ఆల్రెడీ ఆదివారమే వైజాగ్లో ల్యాండ్ అయిన బన్నీ అక్కడ పెండింగ్ షూటింగ్తో బిజీ అయ్యాడు. వైజాగ్ తర్వాత జపాన్ లొకేషన్లో కొత్త స్కెడ్యూల్ షూటింగ్ ఉంటుందని తెలుస్తోంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప 2 కోసం వైజాగ్లో ల్యాండ్ అయితే గేమ్ చేంజర్ కొత్త స్కెడ్యూల్ కోసం విశాఖలో బిజీ కాబోతున్నాడు చరణ్. శంకర్ కొత్త స్కెడ్యూల్ వైజాగ్లో ప్లాన్ చేయడంతో ఇటు బన్నీ అటు చెర్రీ ఇద్దరు కలిసే ఛాన్స్ ఉందంటున్నారు. రెబల్ స్టార్ ప్రభాస్ కల్కి టీం ఇటలీలో సాంగ్ షూటింగ్ అంటూ మొన్నటి వరకు హంగామా చేసింది. ఆ మాంటేజ్ సాంగ్ మిగతా షూట్ మాత్రం హైదరాబాద్ లో పూర్తి చేసి షూటింగ్ కి గుమ్మడికాయ కొట్టబోతుంది ఫిల్మ్ టీం. కల్కి తర్వాత the Raja Saab shooting plan చేసుకున్న ప్రభాస్ సడన్ గా హను రాఘవపూడి మూవీకి బల్క్ గా డేట్లు ఇచ్చేశాడు. మృణాల్ ఠాకూర్ తో జోడీ కట్టేందుకు సిద్ధమయ్యాడు. జూన్ షూటింగ్ ప్లాన్ చేసిన ఈ సినిమా తాలూకు ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తి కావచ్చాయట. స్టార్ కాస్ట్ అనౌన్స్మెంట్ కూడా రాబోతోందని తెలుస్తోంది. ఉగాది ముహూర్తం చూసుకున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అంటూ పవన్తో మూవీ సగం తీసిన సుజిత్కి ఏపీ ఎలక్షన్స్ అయ్యే వరకు ఈ ప్రాజెక్టుని మళ్లీ పట్టాలెక్కించే ఛాన్స్ లేదు. కానీ మేకింగ్ వీడియోని ఉగాదికి లాంచ్ చేసేందుకు తను సిద్ధమవటంతో ఫ్యాన్స్ కి ఇది సర్ప్రైజ్ గా మారేలా ఉంది. ఎన్టీఆర్ దేవర షూటింగ్ ఆల్మోస్ట్ పూర్తయింది. కేవలం 4 పాటల షూటింగ్ తో పాటు 5 సీన్లను తెరకెక్కిస్తే సరిపోతుందట. ప్యాచ్ వర్క్ తో పాటు మొత్తం ఏప్రిల్ 20లోగా షూటింగ్ పూర్తి చేస్తారట. ఏప్రిల్ ఎండ్ నుంచి ఆగస్టు వరకు వార్ 2 షూటింగ్ తో బిజీ అయ్యే తారక్ అక్టోబర్ నుంచి దేవర 2 షూటింగ్ తో బిజీ అవుతాడని తెలుస్తోంది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి ప్లాన్ చేసిన మూవీ తాలూకు కొత్త అప్డేట్ రెడీ అవుతోంది. మహేష్ 8 లుక్స్ లో ఒక లుక్ ఫైనల్ అయిందట. ఉగాదికి తన కొత్త లుక్ తాలూకు అప్డేట్ రెడీ అవుతోందని తెలుస్తోంది. లాంగ్ హెయిర్ లుక్ మాత్రం ఫైనల్ అంటూ గుసగుసలు కూడా పెరిగాయి.